హలో అండి.
Hi sir.
Hi.
This is Uma. So మీరు చూస్ చేసుకునే ఫిలిమ్స్లో ఎక్కువ కామెడీ కానీ హర్రర్ కానీ మిక్సింగ్ ఉంటుంది. సో స్టోరీ మీరు చూసి అలా చేసుకుంటారా లేదా మీ దగ్గరికి స్టోరీస్ అలా వస్తున్నాయా?
హారర్ ఎప్పుడు చేయలేదు నేను.
లేదు, అంతకుముందు సిరీస్ చేశారు కదా, జీలో సిరీస్, దానిలో కొంచెం హర్రర్ ఇది ఉంది.
అది ఓకే, థ్రిల్లర్ అది.
ఎస్.
ఓకే, అంటే ఒకసారి క్వశ్చన్ మళ్ళీ అడగండి, సారీ.
సో మీరు చూస్ చేసుకునే దానిలో కామెడీ జోనర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
సో మీరు అలా చూస్ చేసుకుంటున్నారా? అంటే హీరో పరంగా కొంచెం ఎలివేషన్స్ అట్లా కాకోకుండా ఇలా సాఫ్ట్గా తీసుకుంటున్నారు కదా, అంటే మీరు చూస్ చేసుకుంటున్నారా, మీ క్యారెక్టర్స్ డైరెక్టర్ అలా వస్తున్నారా?
అంటే బేసిక్గా కామెడీ అంటే నాకు భయం, నేను అంత క్రియేట్ చేయలేనేమోనని. నాకు బేసిక్గా క్యారెక్టర్ బేస్డ్ ఉన్న ఫిలిమ్స్ అంటే నాకు ఇష్టం అనమాట. ఒకవేళ కామెడీ ఉన్నా కానీ నేను దాన్ని క్యారెక్టర్ బేస్ చేసేస్తాను. అంటే అలా అలా అయిపోతుంది.
అలా అంటే మళ్ళీ నువ్వు కథ మారుస్తున్నావు అనుకుంటారు బ్రో.
అంటే జెన్యున్గా వెళ్ళటానికి ట్రై చేస్తాను అంతే, క్యారెక్టర్ త్రూ.
సో దీంట్లో మమ్మల్ని ఎంత నవ్వించారు మీరు?
నేను నవ్వించలేదు, వంశీ, కసిరెడ్డి, ఫరియా, గొయ్య, గొయ్యి వీళ్ళందరూ నవ్విస్తారు, నేను మధ్యలో ఉంటాను అంతే, సరదాగా.
అంతే. ఫరియా గారు, సో దీనిలో మీ మదర్ కూడా యాక్ట్ చేశారన్నారు.
ఎస్ అండి.
సో మీకు సపోర్టింగ్ రోలా లేదంటే క్యామియో అని చెప్పి చెప్పారు, ఫన్ ఉంటుందా లేదంటే ఏదైనా సీరియస్ క్యామియో అని?
Watch the movie to find out.
Faria, this is Prajavani.
Yes ma'am. Hello అండి.
Me mother act చేశారన్నారు. ఫస్ట్ ఆవిడ యాక్ట్ చేయాలి, ఓ క్యామియో ఉంది అని చెప్పినప్పుడు ఆవిడ రియాక్షన్ ఏంటి?
చాలా నవ్వింది. అంటే తను బిలీవ్ చేయట్లేదు, మురళి గారు నిజంగానే అట్లా అడుగుతున్నారేమో డౌట్ వచ్చింది మమ్మీకి. కానీ నేను కూడా చెప్పా, అడుగుతున్నారు, చెయ్యాలి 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 చెయ్యాలి. So she was very very nervous. కానీ నాకు సెట్కు she didn't allow me to come to set also, and she said I'll be very nervous, you don't come. But I think she did a really good job for a first timer. So yeah, very proud of her.
Script విన్నప్పుడు మీకు కనెక్ట్ అయిన పాయింట్ ఏంటి?
ఇప్పుడు చెప్పేస్తే ఎలా అండి, కష్టం. ఇప్పుడు చెప్పేస్తే మొత్తం లైన్ రిలీజ్ అయిపోద్ది. కానీ the whole line of the film, the reason why we're running around here and there, I think that was the main the plot.
Agastya గారు,
హలో అండి.
మీరు చెప్పండి, మీరన్నా చెప్పండి, మీకు ఏ పాయింట్ కనెక్ట్ అయింది?
ఆ పాయింట్ ఏం లేదండి, ఇలాంటి క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు, అందుకే ఒప్పుకున్నాను ఈ సినిమా. సో అట్లా.
ఓకే అండి, ఆల్ the best.
Director గారు, Sir, here thank you so much. First of all చాలా గొప్ప యాక్టర్లందరినీ 70 ఒకేసారి చూపిస్తున్నారు.
Thank you అండి.
Thank you so much. And అంటే బ్రహ్మానందం కానీ యోగిబాబు గారు అంటే వాళ్ళ డేట్స్ దొరకడం మనకు చాలా కష్టం.
నా అదృష్టం అండి అది. అవునండి.
సో ఎలా అడ్జస్ట్ చేశారు? వాళ్ళ రోల్ లెంత్ ఎంత ఉండబోతుంది ఏంటి?
బేసికలీ బ్రహ్మానందం గారిది ఫుల్ కథ నరేటర్ తనండి. కథ తన ద్వారానే స్టార్ట్ అవుతుంది, తన ద్వారానే ఎండ్ అవుతుంది. ఆ ప్రాసెస్లో ఈ క్యారెక్టర్స్ అన్ని ఇంట్రడ్యూస్ అవుతాయి. అదే ప్రాసెస్లో మన యోగిబాబు క్యారెక్టర్ కూడా ఇంట్రడ్యూస్ అవుతుందండి. యోగిబాబు గారు ఫస్ట్లో వచ్చేసి చాలా నవ్విస్తారు, తర్వాత మళ్ళీ ఒకసారి సెకండ్ హాఫ్లో వస్తారు, చాలా ఎంటర్టైన్ చేస్తారు. Let's see.
So అంటే కంప్లీట్ మనకి అవుట్ అండ్ అవుట్ కామెడీ కనిపిస్తుంది. యాక్టర్స్ కూడా వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. అంటే ఏంటి అంటే ఆడియన్స్కి కొంత చూపించాలనుకుంటారు కదా, సో మీ మెయిన్ ప్లాట్ ఏంటి?
ఇది ఏం లేదండి, ఇది ఒక డార్క్ హ్యూమర్ అండి. అంటే తెలుగులో అంటే out and out dark humour చాలా తక్కువ. కొన్ని సినిమాలు టచ్ చేశారు, బట్ తెలుగులో ఫస్ట్ టైం ఒక out and out dark humour అండి. బేసికలీ చెప్పాలంటే ఓవరాల్ ప్లాట్ అంటే ఒక శవాల మార్పిడి అండి, అంతే. దాని చుట్టూ తిరిగే కథ అండి అది. సో దాంట్లో ఇదంతా ఎలా ఇన్వాల్వ్ అవుతారు, వీళ్ళందరూ ఎలా ఇరుక్కుంటారు, అన్ని నుంచి ఎలా బయటకు వస్తారు అనేది కథ అండి ఓవరాల్ చెప్పాలంటే.
అంటే కొన్ని వర్డ్స్ అదే చిన్న చిన్నవి బూత్లా ఉన్నాయి కదా, సెన్సార్ అవన్నీ ఓకేనా?
లేదు సార్, బూతులు అంటే కాదు,
అంటే అక్కడే ఆడియన్స్ కొంచెం ఎక్కువ ఎగ్జైట్ అయ్యారు కూడా.
లేదు బూతులని పెట్టాలని పెట్టలేదండి. ఆ ఫ్రస్ట్రేషన్లో ఉన్న సిచ్యువేషన్లో వచ్చేస్తుంది అంతే. అలాగే ఫరీ క్యారెక్టర్ వస్తుంది. మిగతా కూడా అక్కడ భూతేం కాదండి, అది మీరు అర్థం చేసుకుంటే నేను చేయలేను అది.
కసిరెడ్డి అన్న హాయ్.
హాయ్ హాయ్ అన్న,
మీరు ఎప్పుడు వచ్చినా ఫుల్ ఎనర్జీ వస్తారు. సో అందరూ eagerly wait చేస్తున్నారు.
thank you thank
సో దేంట్లో ఎలా ఉండబోతుంది అనుకుంటారు. అండ్ అది లాస్ట్లో అంటే టీజర్ కాబట్టి ఇంకా అడగలేము, ఆర్మీ గురించి చెప్తారా?
లేదు లేదండి, నాకంత తెలీదు, ఎందుకంటే అది చాలా పెద్ద సంస్థ. బట్ ఈ క్యారెక్టర్ మాత్రం మీరు త్రూ అవుట్ ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. అంటే నాకు ఇప్పుడు దాకా మీరు చూసారు, ఎలా చూసారో దానికి ఒక మెట్టు పైనే ఉంటుంది తప్ప కింద అయితే ఉండదండి. ఫుల్ ఎంజాయ్ చేస్తారు. Thank you.
Director గారు మురళి గారు, hi sir.
Hi sir,
Teaser బాగుంది. అంటే ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొడక్షన్ హౌస్లే యోగి బాబు గారిని తీసుకురాలేదు.
thank you thank you.
ఆయన చాలా బిజీగా ఉంటారు తమిళ్లో, డేస్ ఒక డే ఒక అక్కడ ఇక్కడ చేస్తుంటారు రెండు మూడు. మీరు ఎలా భరించారు? ప్లస్ ఈ సినిమా కొంచెం డిలే అయింది కదా,
డిలే ఏం లేదండి సార్, మేము కథను నమ్మామండి, దానికి అవసరమైన ఆర్టిస్ట్ గురించి వెయిట్ చేసామండి మేము.
కాంబినేషన్స్ కూడా ఫిక్స్ చేయడం కోసం,
డిలే ఏం కాదు, నేను లేను యాక్చువల్గా ఒక 2 months లేను ఇండియాలో, దానివల్ల.
మీ వల్ల కాదు, కాంబినేషన్స్ ఫిక్స్ చేయడం కోసం.
లేదండి, ఒక పర్టికులర్ ఆర్టిస్ట్ కావాలంటే వాళ్ళ గురించి వెయిట్ చేస్తామండి, ఎందుకంటే కథ డిమాండ్ చేస్తుందండి. ఒక పర్టికులర్ యాక్టర్ ఆ క్యారెక్టర్ చేస్తే ఎప్పుడు కానీ యాక్టర్స్ అనే వాళ్ళు ఒక 50% సినిమా లేపుతారండి. రాయడం ఈజీ, దాన్ని తెర మీద తీసుకొచ్చి పర్ఫామ్ చేయడం అంత ఈజీ కాదండి. 50% లేపుతారు. సో అలాంటి ఆర్టిస్ట్ నాకు దొరికే వరకు వెయిట్ చేస్తారండి. అలాగే వీళ్ళందరూ ఎన్సెంబుల్ ఆఫ్ కాస్టింగ్ అద్భుతమైన ఆర్టిస్టులు అండి.
సో ఫరియా కానీ, జీవన్ గారు కానీ, నరేష్ గారు కానీ, వంశీ కానీ, మన కసిరెడ్డి గారు కానీ, ప్రభాస్ శ్రీను గారు కానీ, ముట్ట రాజేంద్రను, జాన్ విజయ్ గారు అండ్ యోగి బాబు గారు అండ్ బ్రహ్మానందం గారు. సో వీళ్ళందరూ పర్ఫెక్ట్లీ ఫిట్ ఇన్ the role. అందుగురించే కొద్దిగా దానివల్ల డిలే ఉంటుందండి, అంతకుమించి ఏం డిలే లేదండి.
వై యోగి బాబు గారు? ఆయన చాలా బిజీగా ఉంటారు కదా, ఆయన మీరు తీసుకురావాలంటే ఏదో పాయింట్ ఉండి ఉంటుంది కొంచెం.
మీరు లేదా మీ క్యారెక్టర్ చూస్తే మీరు చెప్తాను, తమిళ్లో కూడా నాకు తెలిసి అంత మంచి క్యారెక్టర్ చేయలేదండి తను. మొన్న 2 days 3 days మేము చేసాము. We all know how much is such a beautiful character it is. అది అవుట్ అండ్ అవుట్ ఒక డార్క్ హ్యూమర్ లాంటిదండి. మీరు చాలా అంటే తెలుగులో అది తన డెబ్యూ కావాలని నేను కోరుకుంటున్నాను. Let's hope that అండి. కానీ అద్భుతంగా పండిందండి క్యారెక్టర్ అయితే. ఓకే
నరేష్ గారు, ఏంటి సార్, నెలకొకటి నెలకొక సినిమా అలా బ్యాక్ టు బ్యాక్ వెళ్ళిపోతున్నాయి అంటే డే అండ్ నైట్ చేస్తున్నారా హార్డ్ వర్క్?
హలో అండి. అలాగే అలా ఏం లేదు, అట్లా ఒకేసారి వచ్చినాయి, అట్లా రిలీజెస్ అట్లా కంటిన్యూగా వచ్చినాయి అంతే, ఇంక అంతకుమించి.
ఆల్ the best అండి.
యా, thank you అండి.
జీవన్ నిద్రపోతున్నాడు, వెళ్దాం నెక్స్ట్.
నరేష్.
ప్రభాస్ శ్రీను గారిని జాయిన్ అవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం అండి for the Q&A, please.
Naresh.
Hello అండి.
యా, ఒక 2 months లేనన్నారు కదా, అసలు ఏ ప్రాజెక్ట్ అండి? మీ దాని కారణంగా మీ ప్రీవియస్ ఫిలిం కూడా ఒకటి మేఘాలు చెప్పిన ప్రేమ కథ కూడా కొంచెం పోస్ట్ పోన్ అవ్వాల్సి వచ్చింది. దీనికి డిలే అంటే not the primary reason, but అసలు అదేం ప్రాజెక్ట్?
అంటే నేను ప్రాజెక్ట్ గురించి చెప్పను, it's adventure fantasy. అంటే నాకు నా ఫేవరెట్ జానర్ అనమాట అది. So we tried our best, Sahara డెజర్ట్లో చేసాం. 2 months అక్కడే ఉండి టెంట్స్ వేసుకుని చేసాం. We tried our best. అంటే ఇట్స్ నాకు తెలిసి ఆ ఫిలిం ఇప్పటి వరకు ఇండియాలో అలాంటి విజువలైజేషన్ అయితే చూసుంటారు, that's a confident.
అంటే that is fine, but ఈ ప్రాజెక్ట్స్ ఇక్కడ కూడా కొంచెం చూసుకుంటే.
అంటే బట్ మాకేంటంటే డేట్స్ అండ్ టైం అక్కడ నాకు సమ్మర్ అదంతా మేము అక్కడ మనకు డేట్స్ ఇచ్చి ఉంటాం ఆ ఏరియాలో, ఆ లోపల ఆ పోర్షన్ ఆ లోపల కంప్లీట్ చేసుకోవాలి. మనకి టైం పీరియడ్ ఉంటుంది, వీసా పీరియడ్ ఉంటుంది, మనకు అదే ఆ పీరియడ్లో దొరికింది. దాని తర్వాత వెళ్ళి చేయాలంటే మళ్ళీ వీసా ఎప్పుడు దొరుకుతుందో తెలియదు, అందరినీ ఎట్లా కోఆర్డినేట్ చేసుకోవాలి, దానివల్ల కొంచెం యా.
సో డైరెక్టర్ గారు, అంటే Dark humour అనేది ఇంతకుముందు కూడా అంటే మీరు అన్నట్లు కంప్లీట్గా కాకపోయినా అట్లీస్ట్ కొంచెం దాన్ని ట్రై అయితే చేస్తున్నారు.
sir.
సో ఆ డార్క్ హ్యూమర్లో వెసులుబాటు కూడా ఉంటుంది, ఎనీ కైండ్ ఆఫ్ సీరియస్ సబ్జెక్ట్ని కూడా చాలా సింప్లిఫై చేసేది. సో మీరు ఇందులో చూస్ చేసుకున్న థింగ్ ఏంటి? సింప్లిఫై చేస్తున్నారా లేదంటే you want to complicate that?
Sir basically dark humour by dictionary itself ఇదంటే మనకు చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉండే దాన్ని మనం తెరపైన ఒక సింప్లిఫై చేసి హాస్య కామెడీతో చెప్పడం అనేది కైండ్ ఆఫ్ డార్క్ హ్యూమర్ అండి. సో ఇది ఇంతకుముందు చెప్పాను కదా, శవాల మార్పిడి అండి. సో దాన్ని ఎలా తీసుకొచ్చాం తెర మీదకి అనేది we try to do it అండి.
ఫరియా గారు, యా, ఓకే. టీజర్ అయితే చాలా బాగుందండి, ఫన్నీగా ఉంది. సో జనరల్గా మన కామెడీ మూవీస్ తీసుకుంటే సిచ్యువేషన్ కామెడీస్ ఉంటాయి. సో డార్క్ కామెడీస్ అనేవి సంథింగ్ టచ్ చేయరు ఎక్కువ మంది, ఎందుకు రిస్క్ క్యారెక్టర్ అని. సో మీ క్యారెక్టర్ కొంచెం కనిపిస్తుంది ఆ డైలాగ్లోనే, ఆ డెలివరీలో. అండ్ మీ ట్రిగరింగ్ పాయింట్ ఏంటి మూవీలో చేయడానికి అది?
Saudamini character పేరండి. ఒక సీన్ విన్నాను నరేషన్ చేస్తున్నప్పుడు. ఆ సీన్లో basically because of her past and the situation, ఎట్లా how she reacts, and she's a nurse, and I think ఇప్పటి వరకు I haven't done anything like this, so definitely I want to explore this space. సీరియస్గా చేస్తూ చేస్తూ సిచ్యువేషన్స్లో ఉండు we have to kind of figure out as we go. So I think I really enjoyed the visualizing of that process, narration ఇస్తున్నప్పుడు, and I think that was the main reason.
Yeah, Yogi Babu గారు కూడా మంచి కామెడీ లెజెండ్ తమిళ్లో. సో ఆయనతో వర్క్ చేయడం ఎలా, ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
I think ఇప్పుడు జస్ట్ 2 days shoot చేసాం, but he is mind blowing అండి అసలు. He looks like he can do so much, but ఇంత ఐబ్రోతో అసలు గేమ్ ఎండ్ చేసేస్తారు ఆయన. So I think it's extremely my honour to be working with him in this film. చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాం. We're just sitting in the corner and observing him and really enjoying the process.
Yeah, and to producer, any one producer can answer. Yeah, అంటే ఎంత ప్యాషనేట్గా, here sir, here, right, yeah. So ఎంత ప్యాషనేట్గా ప్రొడక్షన్లోకి దిగినప్పటికీ కూడా ఇంత నెంబర్ ఆఫ్ ఆర్టిస్ట్ని కానీ వీళ్ళందరినీ కోఆర్డినేషన్ అనేది చాలా crucial thing. That too having Yogi Babu గారు, brahmanandam గారు, వీళ్ళందరినీ. సో ఆ కోఆర్డినేషన్ ఎక్కువ కష్టమా లేదంటే ఈ ప్రొడక్షన్ కష్టమా?
అంటే the biggest thing మేము చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం. The biggest thing was finding the team. We have wonderful team అండి. రైట్ ఫ్రమ్ మురళి గారు, బాబీ గారు నుంచి they have great support, like the AD team which Faria called out, they're wonderful. And we have Narayana garu and Rajshekhar garu who's been coordinating all of that artisan. So I don't think I felt any, or neither Venu felt any pressure around coordination. They took all the heat on it. Yeah, not, actually we didn't feel anything. We enjoyed the process. We believed in the story and Murali's vision. I think that's what we are fully into it.
Prabhas Seenu గారు సార్.
హలో.
సార్, చాలా రోజుల తర్వాత ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్లో చూడబోతున్నామా ప్రభాస్ సీను గారిని?
ఫుల్ లెంగ్త్ అంటే కాదండి, ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్,
చాలా మేజర్ రోల్ అండి.
Major role. Dark comedy అంటే నేను ఉన్నాను కదా, డార్క్ కామెడీ అనుకోకండి. ఇట్స్ బేసికల్గా డైరెక్టర్ గారు చెప్పినట్టు మీరు చూడలేనివి ఇక్కడ ప్రజెంట్ చేసేది ఈ సినిమాలో ఉంటుంది. అందులో ఒక కీలకమైన పాత్ర, మంచి క్యారెక్టర్.
కసిరెడ్డి గారు, అంటే టీజర్లో చూస్తే కొంచెం గ్రే హెయిర్, అంటే ఇప్పుడున్న దానికి మీ ఏజ్కి మించిన క్యారెక్టర్ అదేమన్నా?
అవునండి, అవును. ఒక 10 years పెరిగింది.
ఓ 10 years పెరిగిన క్యారెక్టర్.
ఓకే, అంటే లాస్ట్ దుల్కర్ సల్మాన్ గారితో సినిమా చేశారు మీరు, out of the box question.
అవునవునవును. Yeah,
So అప్పటి నుంచి కొంచెం ఆయనకి మీకు ఫ్రెండ్షిప్ అనేది కూడా ఒక లెవెల్లో వెళ్ళిపోయిందంట. ఆయన చేస్తున్న సినిమాలో ఏం సినిమా అయినా ఒక కసిరేటిని పెట్టండి అనే స్టేజ్కి వెళ్ళారంటే ఎంతవరకు కరెక్ట్ అది?
ఏమో నాకు తెలీదు, బట్ నాకు గుడ్ ఫ్రెండ్. యా.
వంశీ గారు.
హాయ్ అండి. Thank you for asking me the question.
sir, Sir, మీకు ఇది సెకండ్ మూవీ, కానీ బ్రహ్మానందం గారితో మీరు స్క్రీన్ షేర్ చేసుకున్నారా? మీకు ఎలా అనిపించింది?
సెట్లో అంత పెద్ద షేర్ చేసుకోవడం ఏం జరగలేదు. But I was in the set.
Me role ఎలా ఉండబోతుందండి?
Very interesting role అండి. <laughs> నా రోల్ పేరు చిలిపి. సో జస్ట్ స్టోరీ చెప్పకుండా వచ్చేస్తున్నా అని చెప్పిన నేను. ఆ పేరు వినే నేను.
ఓకే. జీవన్ గారు.
చెప్పండి చెప్పండి.
సార్, మీరు రోల్ ఎలా ఉండబోతుందండి?
అక్కడ
బ్రహ్మానందం గారితో, యోగి గారితో కాంబినేషన్ ఎలా ఉంటుంది మీది?
మీ క్వశ్చన్ అడిగితే నా చేతి తిరుగుతుంది. ఆడ ఆల్రెడీ కనపడుతుంది, చెడ్డీ వేసుకుని ఒక పోరంబోకోడ్లా కనపడుతున్నాడు. ఇంకా ఎలా ఉండబోతుంది అంటే ఏమంటాం. ఇంకా యోగి బాబు గారితో అయితే నేను చేయలేదు, కానీ ఆయన అంటే నేను అంటే నాకు చాలా అభిమానం ఆయన అంటే. సో కలిసి చేసినప్పుడు ఉందండి నాకు సీన్ ఈరోజే ఉందంట, బై మిస్టేక్ వర్షాలు పడుతున్నాయి, షూట్ క్యాన్సిల్. యోగి బాబు గారితో ఉంటే నెక్స్ట్ మీటింగ్లో చెప్తాను. బ్రహ్మానందం గారితో అంటే నేను ఆల్రెడీ కీడాకోలా చేశాను కాబట్టి సో కంఫర్ట్, అండ్ అది నా అదృష్టం. ఆయనతో చేయడం అనేది నా పూర్వజన్మ సుకృతం ఏదో అంటారు కదా. I feel very happy. చెప్పండి.
Okay sir, all the best sir.
Thank you so much అండి, మీకు కూడా all the best.
All right అండి, thank you so much everybody for joining us here and for the wonderful questions.
Sorry, one second అండి. నేను ఇంతకుముందు చెప్పేటప్పుడు మర్చిపోయాను. I really thank all my direction department అండి. Ram, Venkatramareddy, Ruchika, Nagender and Kiran and all these guys and some other girls who really help me throughout the film అండి. Like very limited team, but they're running like anything. Faria said not doing anything but still doing, but they were doing everything, but <laughs> they didn't know it. <laughs> I just kidding. So yeah, and plus my production team అండి, my co-director Rajasekhar గారు, he's been a very big support to me అండి. అండ్ డేట్స్ విషయంలో ఇంతకుముందు అడిగినట్టు డేట్స్ విషయంలో తను చాలా కోఆర్డినేట్ చేసి చేశారండి ఇది. అండ్ ప్లస్ మా మేనేజ్మెంట్ అండి, my managers, my EP Rajanarayana గారు అండ్ my Sudhakar గారు అండ్ చందు గారు. Thanks guys, thanks everyone, and sorry missing you out, ఎందుకంటే ఆ స్ట్రెస్లో మర్చిపోతాను నేను. So thanks lot for that. Okay.
All right, thank you so much once again. And Gurram Paapi Reddy అతి త్వరలో మన ముందుకైతే రాబోతుంది కాబట్టి ఇది జస్ట్ ఫస్ట్ ఈవెంట్ మాత్రమే. ఇంకా చాలా ఈవెంట్స్ లైన్ అప్ అయి ఉన్నాయి. ఇంకా చాలా విశేషాలు రానున్న ఈవెంట్స్లో కూడా తెలుసుకుందాం. Once again, we thank our media friends and thank the entire team of Gurram Paapi Reddy for joining us here.
Thank you so much అండి యాంకర్ గారు, చాలా మంచిగా మొత్తం స్టేజ్ అంతా నడిపించారు.
Thank you అండి.
మీకు ఎవరు చెప్పరు, నేనే చెప్పాల్సి వస్తుంది.
అదే, ఎవ్రీ ఈవెంట్కి వస్తున్నారు, చెప్తున్నారు అని అనుకుంటున్నారు.
చెప్పండి. Okay.
Thank you అండి.
Thank you so much, madam. Thank you.